కామంచి ఒక విధమైన చిన్న మందు మొక్క. దీని శాస్త్రీయనామం సొలానం నైగ్రం, సోలేనం నిగ్రం. ఇది సొలనేసి కుటుంబంలో సొలానం ప్రజాతికి చెందినది. ప్రాంతీయ నామాలు: ఆంగ్లం బ్లాక్ నైట్ షేడ్, హిందీ మకోయి, గుర్కమ్మాయి, కన్నడ కాకరుండి, మలయాళం మనట్టక్కళి, కరింతకళి, తమిళం మనతక్కాళి, మిలగుటక్కళి, సంస్కృతం గండకి. లక్షణాలు: ఇది నిటారుగా పెరిగే చిన్న పొద. తీవ్రాగ్రంతో ఇంచుమించు అండాకారంలో ఉన్న సరళ పత్రాలు కలిగి ఉంటాయి. గ్రీవేతరంగా ఏర్పడిన నిశ్చిత గుచ్చంలో అమరి ఉన్న తెలుపు రంగు పుష్పాలు పూస్తాయి. వలయాకారంలో ఉన్న నలుపు రంగు మృదు ఫలాలు కాస్తాయి. ఉపయోగాలు: ఈ మొక్క యావత్తు వివిధ ఔషధ ప్రయోగాలున్నాయి. ఇది యాంటీసెప్టిక్గా ఉపయోగపడుతుంది. ఇది శోథ, దగ్గు, జ్వరం, ఆస్తమా నివారణకు దివ్యౌషధం. విరేచనకారిగాను, జీర్ణకారిగాను పనిచేస్తుంది. కీళ్ల నొప్పులు, బ్రాంకైటిస్, అల్సర్లు, అజీర్తి, నిస్సత్తువ వంటి లక్షణాలను అరికడుతుంది. మూత్రం సాఫీగా జారీ అయ్యేలా ఉపయోగపడుతుంది. ఈ మొక్క భాగాలను నీళ్లలో కాచి వడపోసి డికాక్షన్ తాగితే గుండె జబ్బుల్లో బాగా పనిచేస్తుంది. రక్తపోటును క్రమబద్ధీకరిస్తుంది.